మాదన్నపేట మండి ఇక్కడ అర్ధరాత్రి నుంచే మహిళల జీవన పోరాటం మొదలవుతుంది. సో ఒక్కొక్కరిని కదిలిస్తే వాళ్ళ మూటల వెనుక ఎన్నో కన్నీటి గాథలు ఉన్నాయి. మరి ఆ మహిళల గాథలు ఏంటో ఒకసారి చూసేద్దాం.
ఇల్లు గడవాలి కదా, ఒక్కరే కష్టపడుతున్నారు. సో అందుకనే పనిచేస్తారు. రోజుకు అంటే రోజు గిరాకీని బట్టి ఉంటుంది. 500, 600 మోసే వాళ్ళు 1000 అట్లా మోస్తారు. అది మన ఓపికను బట్టి ఉంటుంది. ఎక్కువ బరువు మోయాలంటే కూడా కష్టం కదా. 2, 2:30, 2 గంటలకు వస్తారు. మార్నింగ్ 9 వరకు, 10 వరకు ఉండేవాళ్ళు 12 వరకు ఉంటారు. 50, 60 వరకు మోస్తారు. బాగా సీజన్ ఉన్నప్పుడు బాగానే వస్తుంది. 200, 300 వరకు వస్తుంది. సరిపోదు. ఈ కూలి పని చేస్తేనే ఇప్పుడు వెళ్తేనే పూట గడుస్తుంది. ఆయన కూడా ఎక్కువనే కష్టపడుతున్నారు. ఆయన తక్కువ కష్టపడితే, ఎక్కువ మంచిగానే ఉండుంటే ఇక్కడ ఎందుకు వస్తాం? మనకు మిగిలాలంటే Hyderabad కాబట్టి ఒక రూమ్ కిరాయి బాగానే ఎక్కువనే ఉంటుంది, రూమ్ రెంట్. అందుకే ఈ కష్టం చేయాల్సి ఉంది. బాగానే ఇక ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. బరువు మోసేటప్పుడు పడేస్తారు, చాలా మంది తిట్టేస్తారు, పడేసిర్రు అందుకని కూర ఖరాబ్ అవుతుంది కదా, తిడతారు. బాగా కష్టం ఉంటుంది ఇక్కడ పని చేయాలంటే.
చిన్నప్పటి నుంచి మార్కెట్లో మోస్తున్నా, పెళ్లి కాకముందు నుంచి మోస్తున్నా మార్కెట్లో. కొంతమంది బరువు ఎత్తుకునే బదులు చచ్చిపోయారు చాలామంది, అట్లనే అవుతున్నాయి. ఒకవేళ కాలు ఇరిగిపోతుంది, చేయి ఇరిగిపోతుంది. మనం ట్రాఫిక్ అయితే ఎత్తుకొని నిలబడితే మెడలు కూడా పట్టుకుంటాయి. ఏదో ఇక ఇల్లు నడవదు కాబట్టి వస్తున్నాం మేము ఇంట్లో. కానీ వాళ్ళ మూటలు కూడా చాలా బరువుగా కట్టుకొస్తారు కదా, బరువు మనం ఎంత మోస్తామో అంతనే మోయాలి. మళ్ళీ బరువు మోసినా కూడా కష్టమే కదా. బరువు అవుతుంది, ఆయాసం వస్తుంది, మళ్ళీ మెడలు పట్టుకుంటాయి. జరసేపు ఊపిరి ఆడకుండా అవుతుంది ఒక్కొక్కసారి, తప్పదు కదా చేయది. అంటే ఇక్కడ పెరిగినామంటే చిన్న పెళ్లి కాకముందు నుంచి అమ్మ నాన్న ఇక్కడ ఉన్నారు. అమ్మ నాన్న ఇక్కడ ఉంటే ఇక అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మోసిన, పెళ్ళయింది, ఇల్లు సంవత్సరం అలాగైంది కదా. ఇక్కడ కిరాయికుంటున్నాం మేము. కిరాయికుంటే ఇక ఏ పని నాకు రాదు చేయనికి, మూటలు మోస్తాం కదా, అందుకనే ఇదే అలవాటు అయింది ఈ పని నాకు. కాబట్టి ఈ మూటలు మోయనికే వస్తున్నాం. మళ్ళీ కూలి పని అంటే వస్తుంది 600, 500, 400. మనం ఎంత మోస్తే అంతవరకు వస్తుంది. మనం జల్ది జల్ది మోయాలంటే ఒక 700, 600 పడుతుంది కూలి. ఒకవేళ చేత కాకుండా మెల్లగా మోయాలంటే ఒక 300, 400. ఎట్లా చూస్తారు, ఎవరైనా నూక్కుంటూనే పోతారు, మళ్ళీ జరగ నూక్కుంటారు పోతారు, పడిపోతాం. ఇక ఏం చూస్తారు ఇక వాన మళ్ళా వర్షం పడ్డదనుకో మళ్ళీ ఘోరంగా ఉంటుంది మార్కెట్.
మాది దేవరకొండ. ఇంకా వెళ్ళదు ఇంటికాడ పోతే 300 కూలి, పొద్దుగాల పోతే పొద్దుగూకులు సాయంత్రం 5 దాకా కూలికి పోతే 300 వస్తుంది. ఇక్కడ అంటే గిట్టుబాటు అవుతుందేమో అని వచ్చినాం. అందుకనే మూటలు మోసుకుంటున్నాం. రోజుకి మోస్తాం ఒక 50 మూటలు, 40 అట్లా మోస్తాం. మార్కెట్లో ఒక కొంత మంచిగా అక్క చెల్లెలు ఉన్న వాళ్ళేమో మంచిగా ఇది అది అని పిలుస్తారు మంచిగా, ఇట్లా అమ్మ లక్ష్మమ్మ అక్క ఇది అది అని పిలుస్తారు. ఎవరు లేని వాళ్ళే వస్తాయి ఇక్కడ రా ఇది అది అని అంటారు. ఇంకేం చేస్తాం మనం, ఇంకా ఏది పట్టించుకుంటాం మనం, మన పని మనం చేసుకొని వెళ్ళిపోతాం. పడిపోయిన ఇగో మోకాల మీద దెబ్బ తాకినాయి నాకు, ఒక 20 రోజుల దగ్గర రాలే. మోకాల మీద 2-3 సార్లు ఇట్లా జారి పడుతూనే ఉంటాం. ఒక్కొక్క మూట బాగానే 40 కిలోలు, 45, 30 అట్లా ఉంటుంది పాలకూర మూటలు. ఇద్దరు కొడుకులు నాకు, పెద్ద ఆయన 10th చదువుతుండు హాస్టల్లో, చిన్నోడు 8th, ఆయన ఉడక సీట్ వచ్చింది అక్కడ మిర్యాలగూడ. మా ఆయన ఒకరోజు పోతాడు, వారం రోజులు తాగి ఇంట్లో వండుకుంటాడు. ఎట్లా చూస్తున్నాడు పోయి బాగానే చేస్తుంది, పెడుతుంది ఇంట్లో, ఇల్లు సంసారం అన్నీ గడుపుతుందని అంటాడు.
మా అమ్మ నాన్న చేసినప్పుడు మేము కూడా మా భర్త కూడా చిన్న ఏజ్లో చచ్చిపోయినాడు, బతికనికి లేకుండా ఇక్కడ వచ్చేసి. మాకు ఏం ఇబ్బంది అంటే మాకు వర్షం వచ్చినప్పుడు కూడా ఇబ్బందే. ఇట్లా పోతామా, ఇగో ఈ బండ్లు అన్ని దుకాణాలు రోడ్ల మీద పెడుతున్నారు. మాకు పోనీకి ఇబ్బంది అవుతుంది. మాకు ఎవరేం న్యాయం చేస్తలేరు, మాకు ఎవరేం సాయం చేస్తలేరు. ఇదే రోత ఇదే రాత ఇదే చేసుకుంటూ పోతున్నాం మేము. వర్షం పడినా కూడా ఇదే పరిస్థితి మాది. వర్షం పడినా ఇదే పరిస్థితి, వర్షం పడకున్నా ఇదే పరిస్థితి మాది. మూటలు మోసేటప్పుడు మాకు ఎవరైనా దారి ఇస్తలేరు. మాకు ఎవరైనా పక్కకు జరగమంటే కొట్లాడనీకి వస్తారా?
అంటే ఇంట్లో గడవక చేయక ఇంకొకళ్ళు కష్టం చేయాలంటే వాళ్ళ కాదు కదా. ఇంకా అందరం కష్టం, ఇద్దరం కష్టం చేస్తేనే ఇల్లు గడుస్తుంది. ఒకళ్ళే చేయాలన్నా కానీ ఇల్లు గడవదుగా. అట్లా అని ఇంకా మోయాల్సి వస్తుంది. తప్పదు కదన్న, తప్పదు కదా, మోసేటి తప్పదు కదా, మోయాలి. ఎట్లా బతకాలంటే మోయాలి. ఇంకా ఆయన నేను ఇద్దరం చేస్తేనే ఇంకా ఇల్లు గడుస్తుంది అన్న. ఇంకా ఒకడే చేయాలన్నా నీకు నడవదు కదా. ఇప్పుడు బస్సులో ఫ్రీ అయింది, ఇప్పుడు ఆటోలో నడుస్తలేవు సరిగా. ఇంకా అట్లా అని ఇద్దరం కష్టం చేస్తే తప్పదు.
నేను చిన్నప్పుడు 10 రూపాయలకు మోసాను. నాకు వచ్చింది బేటా, నేను చాలా కష్టం అనేది నా బాధ నేను చేసుకుంటున్నా. ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు నాకు. మోయాలంటే ఇంటికాడ కూర్చుంటే ఎవరు పెడతారు? ఏ కొడుకులు పెడతారు? 3 గంటలకు రాత్రి 400 300 మోసుకుపోతా. ఉంటుంది 60 కిలోలు 70 కిలోలు ఉంటుంది అవి ఉంటుంది. పోటీ పడి వాళ్ళతోటి మోస్తున్నాం మరి. ఎవరికి ఇయ్యను, నాది నాదే తింటున్నా. రూమ్లో కిరాయి కట్టుకుంటా 3000, నాది నాదే తింటున్నా, ఎవరికి ఇయ్యను.
పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఉండదు, ఇక ఒకరే చేయాలంటే వెళ్ళదు కదా, అందుకే ఇద్దరం కలిసి చేసుకుంటాం. పిల్లల చదువు గురించి ఇంట్లో పరిస్థితి బాగాలేక మోస్తాం. 300 400 తెస్తే దేనికి పనికి వస్తుంది? రోజు ఎన్ని మూటలని కాదు, మూటలు వచ్చిన విధానం బట్టి ఉంటుంది. 500 మోయొచ్చు, 400 తీసుకెళ్ళొచ్చు, 300 తీసుకెళ్ళొచ్చు. 3 గంటలకు వస్తాం మేము. మళ్ళీ ఈవినింగ్ ఇప్పుడు 8-9 గంటల వరకు వెళ్ళిపోతాం.
మా ఆయన బి ఆటో డ్రైవరే. ఆ ఆటో ఏం దొరకలేదు. అది గుత్తలో ఎంత ఉన్నాయి? 500 గుత్త, 400 గుత్తలు. ఇప్పుడు బస్ ఫ్రీ అయిపోయింది. ఇంకా ఉంటే 500 తెస్తే 100 రూపాయలు దాకా వస్తారు, 400 తెస్తే గుత్తకే వెళ్ళిపోతుంది, ఏమొస్తుంది ఏం రాదు. ఇంకా ఇల్లు గడవాలంటే ఇంకా మేమే చేయాలి. ఎప్పుడో ఒకసారి పోతారు ఆటోకు, అది ఇది జమ చేసి కిరాయి ఇల్లు 7,000 8,000 ఇల్లు ఉన్నాయి కిరాయి కట్టాలి, రెంట్ కట్టాలి, పిల్లల ఫీజులు, పరిస్థితి బాగాలేకుండా గడుచుకుంటారు. ఏం చేయాలి ఇంకా చాలా ఏడుపు వస్తుంది. ఆ మూటలు మోయాలంటేనే నడవనికి రాదు, కళ్ళల్లో నీళ్ళు వస్తుంది. ఏం చేస్తాం, మోయాల్సింది తప్పదు. పట్టించుకోరు ఎవరు, ఏం పట్టించుకోరు. మేము మా పని మేము చేసుకోవాలి, వెళ్ళిపోవాలి.
ఇగో బొక్కలు అరిగినాయి మూటలు మోసి మోసి. ఇవి పెట్టుకోకపోతే నెత్తిన వస్తుంది సార్. ఏం చేయాలి, రాకపోతే ఇంట్లో నడవదు. మా ఆయన లేడు, చచ్చిపోయిండు. నాకు ఒక్కడే కొడుకు సార్, ఒక్కడే. ఆయన డిగ్రీ. ఏంది సార్, ఇగో ఇది కట్టి చదివిస్తున్నా. రోజుకు వస్తుంది ఒక 400-500 చేస్తాము. ఏం సరిపోతుంది సార్, పింఛను వస్తుంది, అది కూపన్ బియ్యం తింటాము, ఏదో నడిపించుకుంటున్నాము. కాళ్ళ నొప్పిలు ఈ మెడతో ఇచ్చే అన్ని గుంజుతాయి సార్, తిమ్మిర్లు వస్తాయి, అన్నీ వస్తాయి. నడుము నొప్పి, నడుము బొక్కలు కూడా అరిగినాయి. ఖర్చు అవుతాయి సార్, పైసలు ఇచ్చేటోళ్ళు లేక ఇగో బెల్ట్ పెట్టుకొని చేసుకుంటున్నా. ఏం చేయాలి?
మమ్మీ వాళ్ళు ఎవరకుండా అదే డాడీ అత్తమ్మ వాళ్ళు సాగారు. మేము ఇన్న పుట్టిన ఇన్నే పెరిగినాం సార్. సింగర్ పుట్టిన ఇన్నే పెరిగినాం, ఇన్నే మా మ్యారేజ్ చేసుకున్నాం, ఇన్నే బతుకుంటున్నాం అంతే. రోజు గిరాకీ బట్టి 7 రూపాయలు వస్తుంది, గిరాకీ పడ్డాక 500, 600, 700 వస్తుంది. మా పిల్లలు కడుపులో ఉంటే నేను చేస్తున్నా, మీద పడుతున్నా, పడుతున్నా కింద ఏం పడలే, నడుస్తాను అవును ప్రెగ్నెంట్ వస్తే మోసినాం, ఈ మూటలు మోయలే, టమాటా పెట్టి ప్రెగ్నెంట్ అయితే మోసినాం, పని చేస్తాం. అంటే అన్న ఇంట్లో పరిస్థితి అత్తమ్మ వాళ్ళు అట్లా ఏరు, మా అత్తమ్మ వాళ్ళు చూడరు, అమ్మ నాన్న చూడరు. మాకు ఎట్లా పరిస్థితిలో మ్యారేజ్ చేసుకున్నాం తర్వాత ఇది బిదం పడుతున్నాం భార్యాభర్తలు. మా ఇంట్లో ఎవరు పట్టించుకోరు, అన్న వాళ్ళు డాడీ వాళ్ళు ఎవరు పట్టించుకోరు, అత్తమ్మ వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మా పిల్లలకి ఎట్లా పరిస్థితి మేము చూసుకుంటున్నాం. నాకు ఇప్పుడు ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలే చచ్చిపోయింది, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అట్లా చూసుకోవాలంటే బడి పంపుతున్నా 30 సంవత్సరానికి 30,000 కట్టాలి. మా పిల్లలు కష్టపడితే నువ్వు స్కూల్లో వేస్తాం, జాయిన్ చేస్తాం, పర్మనెంట్లో 30,000కు 50,000 కడుతున్నాం అంతే. ఇద్దరికి 30 నర్సరీ ఇప్పుడు ఇద్దరికి కడుతున్నాం 30,000కు. పెద్దనికి 15, చిన్నని 15 నర్సరీలు పంపుతున్నాం.
పేదవాళ్ళం కదా, కూలి పని చేసి ఏదైనా చేస్తేనే మాకు వెళ్తుంది. ఇక ఒకరు వచ్చే 2-3 రోజులు ఆరోగ్యం మంచి లేకుండా ఇంటికాడ ఉండిపోయినాం అనుకో, ఇక ఎంతసేపటికి అప్పులు చేసుకొని మళ్ళీ తీసుకోవాలి. అప్పులో పైన సో ఏదో తీసుకొని మళ్ళీ చూపించుకొని మళ్ళీ రావాలి. ఆరోగ్యం కరెక్ట్ అవుతుందా, మళ్ళీ రావాలి మార్కెట్లో. మాకు ఆదుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. మా పిల్లలు, మా ఆయన ఇంకో పెళ్లి చేసుకుండు. నాకు ముగ్గురు బిడ్డలు, నా ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు. పెద్దమ్మాయికి పెళ్లి చేసిన కట్నం ఏం ఇయ్యలే. ఇప్పుడు చిన్న బిడ్డకు 26 ఏళ్ళు అవుతుంది, ఇంకా పెళ్లి చేయలే, డబ్బులు లేదని. ఇవాళ రేపు ఉట్టిగా ఎవరు చేసుకుంటలేరు కదా. కొడుకుకి 20 ఏళ్ళు అవుతుంది, ఇంకేం కాలే, ఇంకా ఇద్దరు ఉన్నారు. కష్టపడాలి తప్పదు కదా. అలా కట్నం ఇవ్వకుండా పొట్టబట్టకైనా చూసుకోవాలి కదా. ఎవరు ఇస్తారు సార్? ఎవరు ఇయ్యరు కదా, ఎవరు ఆదుకోరు. ఎవరు సాయం చేసినా కానీ ఉన్నోళ్ళకే సాయం చేస్తారు. మా సొంటోళ్ళకి పేదవాళ్ళకి ఎవరు చేయరు, ఉన్నోళ్ళకే సాయం చేస్తారు. ఒక్క ఆమె పాపం ఆమె చిన్న మెంతం గంప ఎత్తుకుంది, గంప ఎత్తుకొని చనిపోయింది. అప్పుడు గంప ఎత్తుకుంది కదా, బరువు ఎత్తుకుంది, బరువు తట్టుకోలేక ఆ బరువు మీద వేసుకొని మెడలు ఇరిగి చనిపోయింది. ఆమె నా మామ కోడలే, మేనమామ కోడలే చనిపోయింది.
ఇక్కడ ఏది వసతులు లేవు. మార్కెట్లో మస్తు బాధ అవుతుంది. అంతా బురద బురద. అవి వర్షాకాలం వస్తే అస్సలు మేము మొయ్యలేకపోతున్నాం మూటలు. చాలా బాధ అవుతుంది. బాత్రూములు లేవు ఈడొకటి. ఇక మమ్మల్ని పిచ్చిగా చూస్తారు, మంచిగా వీళ్ళు అడక తింటోళ్ళు అన్నట్టుగానే చూస్తారు మొత్తం. ఇక్కడ మొత్తం అసలు సౌలైతే లేదు, మొత్తం బురద, అంతా బురద. అయినా కూడా మోస్తూనే ఉంటాం.
ఎన్ని దినాలు ఈ బాధపడు మేము, ఈ కష్టపడు, ఎప్పుడు మాకు నిమ్మలమేముండదు. ఏ ఆనకాలం దినం వస్తేనైతే ఆగమాగం నీళ్ళల్లో నిలబడు, దగ్గు దమ్ము ఈ రోగాలు వస్తున్నాయి. ఈ చేసిన కష్టం ఈ రోగాలకే నా బిడ్డ. అన్ని మార్కెట్లు ఒగెత్తు, ఈ మార్కెట్ ఒగెత్తు. ఏం అడగాలి బిడ్డ? ఎవరైనా నీకు నేను నాకు నువ్వు, నీకు నేను నాకు నువ్వు అన్నట్టే ఉంటుంది. నీ ఇంటికి నువ్వే పెద్ద, నా ఇంటికి నేనే పెద్ద. దోపిడి ఉంటుంది. కానీ ఈడనైతే ఎవరైనా గరీబోనికి బతకటోనికి ఇంత నా నీడ లేదు, నీ పరం లేదు. ఏం చేయాలో పో ఇక గిట్లనే మూడు మూడు రోజులకు దవాఖాన చేసిన కష్టం మూడు మూడు రోజుల దవాఖానకే పెట్టుడు ఉంది. ఎవరు పట్టించుకుంటారు బిడ్డ? ఎవరింటికి ఆడపెద్ద.
ఏ మార్కెట్లో అయినా ఎంత నీట్గా ఉంటుంది. మాదన్నపేట అంతా గలీజ్గా ఏ మార్కెట్ లేదు. ఈ గిరాకులు కూడా ఈ గలీజులు ఎట్లా కూర్చుంటారు, ఎట్లా వస్తుంది గిరాకు అని మొత్తుకుంటారు. రోగాలు వస్తుంది కదా, బీమాలు వస్తాయి కదా, పట్టించుకొని మంచిగా చేయొచ్చు కదా. ఎవరైనా పట్టించుకుంటారు అయితే? ఈ మాదన్నపేట అంతా గలీజ్ అంతా ఏ మార్కెట్ లేదు. బోన్పల్లి మార్కెట్ చూడు, అక్కడ ఎల్బీనగర్ చూడు, సికింద్రాబాద్ చూడు. ఏమనంటే అప్పుడు టై బజారు తీయంగా అప్పుడు 10 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు, 10, 20 వసూలు చేయంగా తీతురు. ఇప్పుడు 6 నెలలు అయినా తీస్తలేరు, అంత గలీజ్గా. ఏమనంటే మేమేం చేయాలంటారు, ఎవరు పట్టించుకుంటలేరు.
చూసారుగా మాదన్నపేటలో ఈ మహిళలు పడుతున్నటువంటి కష్టాలు. మూటెత్తితే కానీ వాళ్ళ కుటుంబాలకు 3 పూటలు గడవని పరిస్థితి. ఇలా చాలామంది గిరిజన మహిళలంతా ఇక్కడికి అర్ధరాత్రి చేరుకొని మూటలు ఎత్తుతూ ఎన్నో కష్టాలు పడుతూ వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారు.